తగరుకుంట కొండారెడ్డి భార్య ప్రభావతి పోలీసులను ఆశ్రయించారు. తగరుకుంట కొండారెడ్డి తమ్ముడు కమలనాభారెడ్డి నుంచి ప్రాణహాని ఉందని అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనకు తన కొడుకు పరంధామారెడ్డికి తన మరిది కమలనాభారెడ్డి నుంచి బెదిరింపులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. లైసెన్స్ రివాల్వర్తో పాయింట్ బ్లాక్ రేంజ్ లో ఎక్కుపెట్టి బెదిరిస్తున్నారని ఆరోపించారు. తన భర్త పేరున్న ఆస్తి విషయంలో కమలనాభారెడ్డి బెదిరింపులు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త తగరకుంట కొండారెడ్డి మరణం తర్వాత తమ కుటుంబానికి వేధింపులు ఎక్కువయ్యాయని ఆరోపించారు. తమ ఆస్తుల విషయంలో ప్రతిసారి బెదిరిస్తున్నారని మీడియా ముఖ్యంగా తెలిపారు. అయితే తగురుకుంట కమలనాభారెడ్డి లైసెన్స్ రివాల్వర్ పోలీసులు రద్దు చేయాలని కోరారు. కమలనాభారెడ్డిపై చర్యలు తీసుకోవాలని, తమ ప్రాణాలను రక్షించాలని పోలీసులను కోరారు.
కొండారెడ్డి, మాది తగరకుంట. మా అమ్మ Prabhavati. Last year one and half year అయింది మా అమ్మ బయటకు వచ్చేసి షాప్స్ ఓపెన్ చేపిద్దామని పోయింటే మా బాబాయ్ ఆడికి వచ్చేసి థ్రెట్ చేసినాడు. గన్ను గన్ను తీసేసి, ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది.
పోయినసారి ఒకటి
చాలా థ్రెట్ చేసినాడు, చాలా ఇబ్బంది పెట్టినాడు. ఎప్పటికైనా మాకు ప్రాణహాని ఉంది ఆయనతో.
ఈరోజు పోయింటే
ఆ రోజు ఆ రోజు పొరపాటుగా గన్ను మిస్ఫైర్ అంటే ప్రాణం పోయేది. ఆ రోజు కూడా మేము కేసు పెట్టాలని వచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది పెడతాడని పెట్టలేదు. వేరే చోటు కూడా చాలా థ్రెట్ చేసినాడు. మేము మా పొలాని కోసం పోయింటే ఆడు కూడా మాకు థ్రెట్ చేసినాడు ఆయన. ఆయనకి ఆయనతో మాకు చాలా ప్రాణహాని ఉంది. మా నాయన కేసు కూడా మాకు ఎవరు లాభాల కొద్ది వాళ్ళు చేసి పెట్టినారు.
మాకు అనవసరంగా ఎవరు పెద్ద దిక్కు లేరు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన నుండి మాకు థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉంది మాకు. మాకు పవన్ హాస్పిటల్ దగ్గర అంత ప్రాపర్టీ అంతా మా ఫాదర్ పేరు ఉంది. ఆయనేమో ఆయన పేరు మీద ఉంది అంటున్నాడు. ఆయన పేరు మీద ఏమన్నా ఉంటే లీగల్గా ఆయనకే ఆయనకే వదిలేస్తాము, అవసరమే లేదు మాకు. మిగిలిందంతా మా పేరు మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ మా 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 నాన్న పేరు మీద ఉన్నాయి.
ఆయన పేరుతో ఏదుంటే అది తీసుకోమని ఆయన
ఆ మొత్తం ఆ దాని నుండి ఆయనకి మొత్తం కావాలని చెప్పేసి మాకు షాప్స్ కూడా ఓపెన్ చేయకుండా last one and half year last మార్చిలో టూ టౌన్ సిఐ సార్లు కూడా వచ్చేసి ఆడ కౌన్సిలింగ్ ఇచ్చినారు.
బీగం వేసుకున్నాడు,
ఆయనకి గన్ను తీసేసి మొత్తం ఆయనకి ఆయన గన్ను ఇచ్చిండేది మమ్మల్ని కాల్ చేయకేనా, మాకు ఎప్పటికైనా ఆయనతో డేంజరే, మా మీరే కాపాడండి మీకు.
నాకు వేసుకున్నాడు ఆయనే.
కమల్నాథ్ రెడ్డి ఆయన తగరుకుంటే తోపుదుర్తి కమల్నాథ్ రెడ్డి ఆయన కాంట్రాక్టర్. కూడా షాప్స్ ఓపెన్ చేయించమంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ వాళ్ళ కూతురు పంపించినాడు. ఈయన రాకుండా అక్కడక్కడే తిరుగుతున్నాడు. ఎప్పుడైనా మాకు థ్రెట్, ఇంత ప్రాణహాని ఉంది మాకు అసలు.
నేను అంతా కంబైండ్గానే ఉంటే కంబైండ్గా ఉండి కంబైండ్గా ఉండి నేను వచ్చి ఒకటిన్నర సంవత్సరము బయటకు వచ్చినాను.
అవును,
బయటకు వచ్చి పోనీ షాపులు ఇదంటే నేను ఇది కావాలని ఆయన లాక్ చేసి ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. పోనీ నేను ఎట్లా, నా కొడుకు ఎక్కడో జాబ్లో ఉంటాడు, నేను బాడికి కట్టుకొని పక్కన ఇదంటే అక్కడ పొలంలో పెట్టినలే, ఇక్కడ షాప్ ఈరోజు ఓపెన్ చేసకపోతే నీకు ఇది ఉందంటే మాట ఎత్తే తెలికే గన్ను గన్ను అంటే మేము ఎట్లా, నా కొడుకు నాకు హాని,
ప్రాణహాని.
నా భర్త దానికి నేను పోయినా, ఆయన దానికి పోలే. మా ఆస్తి మా కోసం.
డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ మా దగ్గర.
గుత్త రసీదులు అన్నీ ఎవరు కడతారు?
ఆయన కట్టినా, మేమే కట్టినాం. ప్రాణహాని ఉంది.
మైక్ ఏది?
నేను ఈ పొద్దు నేను నా కొడుకు ఇట్లా బజారు పాలైనామంటే అట్లా మా పరిస్థితి, మా భర్త ఎట్లా బతికినాడో అది అందరికీ జనాలకు తెలుసు. ఏంటికి పొద్దు మాకు ఇంత రోడ్డుకి ఈడ్చినాడు మమ్మల్ని. ఈ పొద్దు నా భర్త ఆస్తికి నేను పోతే నీకేం ఇది ఉందని అంత ఇది చేస్తారు నన్ను. ఇది నా భర్త నా కొడుకు నాకు హక్కు లేదా? ఆడ పొలాలు పెట్టనీలే, ఈడ ఇది కాలే, ఎట్లా చెప్పండి సార్? లైసెన్స్ ఉందనేది.
లైసెన్స్ రివాల్వర్ క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాం పోలీసుల్ని. మాకు న్యాయం జ జరపాలని పోలీసులు కోరుకుంటున్నాం మేము. వాళ్ళే మాకు న్యాయం చేయాలి.